తాంబూలాలు ఇచ్చేసాం తన్నుకు చావండి అన్నట్టుగా తయారైంది రాజంపేట టీడీపీలో పరిస్థితి. ఇందుకు టీడీపీ అధిష్టానమే పరోక్షంగా కారణంగా మారిందట. బహు నాయకత్వం ఉన్న చోట్ల బాధ్యతలు ఎవరో ఒక్కరికి అప్పచెప్పకుండా కాలానికి వదిలేస్తూ ఉండడం వల్లే ఇలాంటి పరిస్థితి ఉత్పన్నమైందట. అధిష్టానం ఒక నిర్ణయం అంటూ తీసుకోకపోవడం వల్ల నాయకుల మధ్య తీవ్రమైన ఉద్రిక్తతలు తలెత్తుతున్నాయట. మరి రాజంపేట టీడీపీలో ఇంతటి తీవ్రమైన విభేదాలు ఏ సందర్భంగా బయటపడ్డాయి? అవి ఎక్కడికి దారితీసే ప్రమాదాలున్నాయి?
రాజంపేట రాజకీయాల్లో వర్గ రాజకీయాలు భగ్గుమన్నాయి. ఎన్నికల ముందు నుంచి టికెట్ కోసం గ్రూపులుగా విడిపోయిన నాయకులు ఎన్నికల అనంతరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి కోసం కుమ్ములాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఎవరికి వారు తమదైన శైలిలో రాజకీయాలు చేసుకుంటూ పోతున్నారు. రాజంపేట నియోజకవర్గంలో టీడీపీ వర్గ రాజకీయాల తీవ్రతపై ఇటీవల hmtv విశ్లేషణలు ప్రచారం చేసింది. ఇప్పుడు అక్కడి రాజకీయ పరిణామాలు కూడా అలాగే జరుగుతూ ఉండటం చర్చాంశంగా మారింది. ఎన్నికలు గడిచి వంద రోజులు పూర్తవుతున్నా ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జి ఎవరో అధిష్టానం క్లారిటీ ఇవ్వలేదు. దీంతో అక్కడ ఇన్ఛార్జి పదవి కోసం పోటీ పడుతున్న నేతలు బాహాటంగా దూషించుకునే పరిస్థితికి వెళ్లింది. మొదట్నుంచి ఇన్ఛార్జిగా ఉన్న బత్యాల చెంగల్రాయుడు ఎన్నికలకు ముందు కోడూరు రాజకీయాలకే పరిమితమయ్యారు. ఇక లోకేష్, చంద్రబాబు, అచ్చెన్నాయుడు ప్రోత్సాహంతో దాదాపు మూడేళ్లుగా తానే ఎన్నికల ఇన్ఛార్జిని, తానే అభ్యర్థిని అని చెప్పుకుంటూ వచ్చారు చామర్తి జగన్మోహన్ రాజు. నియోజకవర్గంలో టీడీపీని అన్నింటా ముందుకు నడిపారు. గ్రామంలో క్యాడర్ను కాపాడుకుంటూనే వారికి అన్ని విధాలా సహాయకారిగా ఉంటూ తానున్నానని భరోసా కల్పించారు. ఒకానొక సందర్భంలో రాజంపేట టికెటు జనసేనకు వెళ్తుందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగినా జగన్ నిరుత్సాహపడకుండా జిల్లా మొత్తం సుడిగాలి పర్యటన చేశారు. పార్టీ కార్యక్రమాలకు సంబంధించి వ్యయ ప్రయాసలతో కూడిన ప్రతి కార్యక్రమాన్ని భుజాల మీద వేసుకున్నారు. ఎన్నికల సమయంలో అనూహ్యంగా రాయచోటికి చెందిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యాన్ని రాజంపేట అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు రంగంలోకి దింపారు. దీంతో మొత్తం సీనంతా మారిపోయింది. అప్పటి వరకు టికెటు ఆశించిన జగన్మోహన్ రాజు, ఆయన వర్గీయులు అధిష్టానం సూచనలతో పార్టీ కోసం పనిచేశారు. ఈ నియోజకవర్గంలో కొందరు వైసీపీకి కోవర్టులుగా పనిచేశారు అనే ప్రచారం ఉంది. ఆ ప్రచారం రాజంపేట పార్లమెంటు పరిధిలోని కొంతమంది అసెంబ్లీ అభ్యర్థులను అనుమానించే స్థాయిలో దుమారం రేపింది. రాజంపేట వైసీపీ ఎంపీ అభ్యర్థి మిథున్ రెడ్డి రాజకీయ వ్యూహాన్ని అమలు చేసి విజయం సాధించారనే ప్రచారం నేటికి నడుస్తోంది. ఎమ్మెల్యే అభ్యర్థి ఓటును తెలుగుదేశానికి, ఎంపీ అభ్యర్థి ఓటును వైసీపీకి వేయాలని కొందరు టీడీపీ అభ్యర్థులే వారి అనుచర గణానికి చెప్పారన్న విమర్శలు బహిరంగంగానే వినిపించాయి. ఇప్పటికీ వినిపిస్తున్నాయి కూడా. ఈ నేపథ్యంలో ఉమ్మడి కడప జిల్లాలో డౌట్ లేకుండా గెలిచే టీడీపీ సీటుగా చెప్పుకునే రాజంపేటలో ఆ పార్టీ అభ్యర్థి బాలసుబ్రహ్మణ్యం ఓడిపోయారు.
కారణమేదైనా కావచ్చు, రాజంపేటలో ఎన్నికల నిర్వహణను సమర్థవంతంగా నిర్వహించే నాయకుడు లేకపోవటం, టీడీపీ అభ్యర్థితో పాటు నాయకులు సైతం ప్రజలకు చేరువ కావడంలో విఫలమయ్యారన్న వ్యాఖ్యలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుకోకుండా ఇన్ఛార్జి పదవి కోసం ఆశావహులు, సీనియర్లు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఏ ఒక్కరికో పదవి ఇచ్చి మిగిలిన వర్గాలను దూరం చేసుకోలేక అధిష్టానం కూడా రాజంపేట సమస్యను కాలానికే వదిలేసిందన్న అభిప్రాయాలు దుమారం రేపుతున్నాయి. జగన్మోహన్ రాజు అందించిన సేవలకు గాను ఆయనకే ఇన్ఛార్జి పదవి వస్తుందని, కొంతకాలం వేచి చూడాలని లోకేష్ లాంటి నేతలు చెప్పినట్లు ప్రచారం సాగుతోంది. ఈ నేపథ్యంలోనే ఎన్నికల తర్వాత నియోజకవర్గంలో జగన్మోహన్ రాజు చాలా యాక్టివ్గా మారారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ పత్రికా సమావేశాలు ఏర్పాటు చేస్తూ వైసీపీ మీద దుమ్మెత్తిపోస్తూ వస్తున్నారు. మరోవైపు ఎంపీ అభ్యర్థిగా టికెటు ఇచ్చి అందుకు అనుకూలంగా ఖర్చు చేయించి ఎన్నికలకు కొద్ది రోజుల ముందే తనది కాని నియోజకవర్గమైన రాజంపేట అసెంబ్లీ టికెట్టు కేటాయించి ఎటూ కాకుండా చేశారని, కనీసం ఎప్పుడైనా తనకు అదే రాజంపేట ఇన్ఛార్జి పదవి ఇచ్చి న్యాయం చేయాలని సుగవాసి బాలసుబ్రహ్మణ్యం డిమాండ్ చేస్తున్నారు. ఇలా ఈ ఇద్దరి మధ్య రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి రేసు దుమారం రేపుతోంది. ఓడిపోయిన అభ్యర్థులనే నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా కొనసాగించడం టీడీపీలో ఆనవాయితీగా వస్తోంది. విపరీతమైన కారణాలు, విపత్కర పరిస్థితుల నేపథ్యంలో ఓడిపోయిన అభ్యర్థులు కాకుండా ఇతరులను ఇన్ఛార్జీలుగా నియమించిన సందర్భాలు కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలో పార్టీని నమ్ముకుని అధినేతలు చెప్పినట్లు చేసినా తమకు గుర్తింపు లేదనే ఆగ్రహం సుగవాసి వర్గీయుల్లో ఉంది. ఈ క్రమంలో గత వంద రోజులుగా కడుపులో దాచుకున్న కోపాన్ని అన్న క్యాంటీన్ల ప్రారంభోత్సవం సందర్భంగా బయటికి తీశారు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. రాజంపేట మున్సిపాలిటీ పరిధిలో ప్రారంభం కావాల్సిన అన్న క్యాంటీన్ కార్యక్రమం వద్దకు మొదట బాలసుబ్రహ్మణ్యం అనుచరులు చేరుకున్నారు. కొంత ఆలస్యంగా వచ్చిన జిల్లా అధ్యక్షుడు చామర్తి జగన్మోహన్ రాజు జనాన్ని తోసుకుంటూ రిబ్బన్ కట్టింగ్ చేయటానికి అక్కడికి చేరుకున్నారు. ఆ సమయంలో జగన్మోహన్ రాజుకు ఓ కార్యకర్త రిబ్బన్ కట్ చేయాలంటూ ఓ కత్తెరను చేతికి అందించాడు. అప్పటి వరకు కనిపించని కత్తెర ఒక్కసారిగా జగన్మోహన్ రాజు చేతిలో చూసిన బాలసుబ్రహ్మణ్యం ఆగ్రహానికి గురయ్యారు. అక్కడున్న సుబ్రహ్మణ్యం అనుచరుడు కేకలు వేస్తూ కత్తెర లాక్కోవాలని ప్రయత్నించాడు. వెంటనే ఆ కత్తెరను బాలసుబ్రహ్మణ్యం లాక్కోవడంతో పెనుగులాట జరిగింది. ఇరు వర్గాలు ఒకరినొకరు దూషించుకుంటూ తోపులాటకు దిగారు. తమ నాయకులకు జై కొడుతూనే తమ వైరివర్గ నాయకులను దూషిస్తూ దాదాపు ఓ గంట పాటు నానా యాగి చేశారు. ఇదంతా మీడియా సాక్షిగానే జరగటం విశేషం. ఇది సోషల్ మీడియాలోనూ పెద్ద ఎత్తున వైరల్ అయింది.
మరోవైపు జగన్మోహన్ రాజుపై దాడి చేయటానికి సుగవాసి వర్గీయులు రాయచోటి నుంచి భారీగానే వస్తున్నారనే ప్రచారాలతో రాత్రి ఒంటి గంట వరకు రాజంపేటలోనే గాక ఇటు రాయచోటిలోనూ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అదే సమయంలో జగన్మోహన్ రాజు ఇంటిపై కొందరు రాళ్లు విసిరి ఆ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇది ఒక విధంగా భయభ్రాంతులకు గురిచేసే సంఘటనగా చర్చ జరిగింది. రెండు నియోజకవర్గాల్లో కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు దారితీసేలా మారిందన్న అభిప్రాయాలు చోటు చేసుకున్నాయి. ఇంత జరుగుతున్నా పోలీసులు మాత్రం ఆ రెండు వర్గాలు అధికార పార్టీ వారే కదా అనుకున్నారేమో కానీ చోద్యం చూస్తూ ఉండటం ఆశ్చర్యానికి గురిచేసింది. ఇరు వర్గాలను బతిమిలాడుతూ సర్ది చెప్పారే తప్ప ఎవ్వరి మీద యాక్షన్ తీసుకోలేకపోయారు. అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవంలో తలెత్తిన తోపులాటలు, దూషణల పర్వాన్ని టీడీపీ అధిష్టానం సీరియస్గా తీసుకుంది. ఆ ఇద్దరు నేతలపై అధిష్టానం అక్షింతలు వేసినట్టు విశ్వసనీయ సమాచారం. అయితే నియోజకవర్గ ఇన్ఛార్జి ఎవరనేది నియమించకుండా హైకమాండ్ నాటకాలాడుతుందన్న ఆవేదన క్యాడర్లో బలంగా వ్యక్తమవుతోంది. ఎవరో ఒకరికి బాధ్యతలు అప్పచెప్పకుండా తప్పంతా తమదే అన్నట్లు మందలించటం బాలేదని కొందరు టీడీపీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజంపేట ఇన్ఛార్జి పదవి కోసం నాయకులు కత్తులు దూసుకోవటం మాట అటుంచితే ఆ పోటీ కాస్త ముదిరి రిబ్బన్ కటింగ్ సీన్లో కత్తెరలు లాక్కునే స్థితికి దిగజారిందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. నేతల మధ్య ఈ పరిస్థితి మరింత ముదిరిపోకుండా ఇన్ఛార్జి బాధ్యతలను ఎవరో ఒకరికి అప్పగించి పార్టీని సరైన మార్గంలో పెట్టాలంటున్నారు క్యాడర్. మరి చంద్రబాబు నాయుడు గాని లోకేష్ గాని ఏం ఆలోచిస్తున్నారో తెలియాలంటే వారేం నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.